Telugu వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం.
కంగుంది పంచాయతీ శ్రీ కనక నాంచారమ్మ అమ్మవారిని దర్శించుకున్న నారా భువనేశ్వరి. కుప్పం మండలం, ఉమ్మడి కంగుంది పంచాయతీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి చివరి రోజు పర్యటన. కుప్పం మండలం, ఉమ్మడి కంగుంది పంచాయతీలో పెద్దవంక శ్రీ కనక నాంచారమ్మ అమ్మవారి దర్శనం, నూతన దేవాలయానికి భూమి పూజ, బోటింగ్ అనంతరం నాయనూరులో మహిళలతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గౌని వారి శ్రీనివాసులు మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు రాజగోపాల్, హైదర్, పెద్దవంక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఉమ్మడి కంగుంది, నాయనూరు, బ్రహ్మదేవర చైన్లు, దేవరాజపురం, మహమ్మద్పురం పంచాయతీల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారని అన్నారు.
உள்ளே வருது, ஒரே கார் உள்ளே வருது.
அந்த அம்மா நிதானம் வந்து
இவங்க அப்படி இந்த கார் மேல விழுந்துடுறாங்க எல்லா பேரும். அதுக்கு லேடிஸ்.
இல்ல, பச்சை பின்னாடி இருக்கிறாங்க பாரு. மின்னக்கிறாங்க பாரு. தங்க கலர்.
నాకు all these 3 days happy. All 4 days. మీ అందరితో. యా, అవునండి.
అన్న, సార్ వస్తే తిడతానే ఉంటాడు. మా సార్ వస్తే తిడతానే ఉంటాడు.
సరిగ్గా చేయలేదు, ఇంకా బాగా చేయాలి.
ఆత్రమా.
సాటిస్ఫాక్షన్ ఉండదు.
ఉండదు. మీరు వస్తే నవ్వుకొని ఉంటాం.
అట్లా నెగ్లెక్ట్ చేశారు నాకు.
పంపించాలి సార్, సార్, ఓకే, స్కూల్ పంపించాలి సార్.
Sir, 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 ఇక్కడ ఇచ్చేసేయండి. మీరు వెళ్తారా? நான் வரதில்ல, நான் வரே வரதில்ல அந்த பக்கம்.
ఓకేనా?
అందరికీ నమస్కారాలు. మా ఆరాధ దైవమైన మన చంద్రబాబు నాయుడు సీఎం గారి సతీమణి మా భువనమ్మ గారు ఈ కనకనాచమ్మ గుడికి ఇంత డెవలప్మెంట్ చేసి ఈ పూజా కార్యక్రమానికి వస్తున్నందుకు స్వాగతం పలుకుతూ, ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవాలని మా ఆరాధ దైవమైన మా సత్యమణి భువనేశ్వరి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ ఈ ఊరోళ్ళు ఇక్కడ వచ్చిన ప్రజలంతా ఈ ప్రోగ్రామ్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ మనస్ఫూర్తిగా జై హింద్, జై తెలుగుదేశం.
చాలా అద్భుతమైన రోజు. ఎందుకంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు సార్ గారి సతీమణి అయిన నారా భువనేశ్వరి మేడం గారు ఇక్కడ కనకనాశం దేవాలయానికి వచ్చి భూమి పూజ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే దాదాపు ఈ దేవాలయానికి 5 కోట్ల రూపాయలతో ఇప్పుడు ఆల్రెడీ రాజగోపురానికి, అదేవిధంగా గుడికి 3.5 కోట్లు మంజూరు అయ్యింది. దీనికి భూమి పూజ చేసి గుడిని అభివృద్ధి చేసి దీన్ని ఎకో టూరిజంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మేడం గారికి మనం అందరూ ఇక్కడ అందరూ స్వాగతం పలికి ఈ గుడి అభివృద్ధి కార్యక్రమానికి మనం అందరూ పాల్పంచుకోవాలి. కాబట్టి ఇక్కడ మనకి ఎంతో ప్రతిష్టాత్మకమైన దేవాలయం ఇది. మనకు తమిళనాడు బార్డర్లో ఉంది. అదేవిధంగా పాలారు నది పారుతున్న దేవాలయం పక్కన నది పారుతుంది. కాబట్టి ఇలాంటి ప్లేస్ మనకి ఎక్కడా లేదు, కుప్పం నియోజకవర్గంలో ఎక్కడా లేదు. కాబట్టి మనం ఇంకా దీన్ని బాగా అభివృద్ధి చేసుకుంటే మేడంకు మనం ఏమేమి చేయాలని మా మేడం తెలియజేస్తే మేడం ఖచ్చితంగా సార్కి తెలియజేసి దీన్ని బాగా అభివృద్ధి చేసేదానికి ముందడుగు వేస్తారని కోరుకుంటూ సెలవు చేసుకుని జై హింద్, జై చంద్రబాబు నాయుడు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ యొక్క నాయనూరు చరిత్రలో ఒక బృహత్తరమైనటువంటి రోజు అనేటువంటి విషయాన్ని సవినయంగా తెలియజేస్తున్నాను. గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ఆయన రెవెన్యూ ఫైనాన్స్ మినిస్టర్ కానీ తర్వాత ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ఆ రోజు రంగస్వామి నాయుడు గారు శాసనసభ్యుడిగా తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఈ గ్రామానికి వచ్చినటువంటి పరిస్థితులు ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే ఆ రోజుకి ఈ రోజుకి ఎంత మార్పు వచ్చింది అనేటువంటి విషయాన్ని ఒకసారి మనం అందరూ కూడా గుర్తుకు తెచ్చుకుంటే చాలా మార్పులు వచ్చాయి. ఈ యొక్క కనకనాశమ్మ దేవాలయం దగ్గర ఉండేటువంటి ఈ యొక్క బ్రహ్మాండమైనటువంటి చెక్ డ్యామ్, ఎప్పుడూ ఇక్కడ పాలారులో నీళ్లు వెళ్తూ ఉంటే ఇక్కడ చిన్నగా ఉన్నటువంటి చెక్ డ్యామ్ని బ్రహ్మాండమైనటువంటి చెక్ డ్యామ్ నిర్మాణం చేసి ఈ రోజు ఆ చెక్ డ్యామ్లో నీళ్లు నిలిచే విధంగా చేసినటువంటి బృహత్తర కార్యక్రమాన్ని కూడా తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే జరిగింది. అదేవిధంగా ఈ యొక్క దేవాలయాన్ని పునర్నిర్మాణం చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు కోట్ల రూపాయలు వెచ్చించి ఆ యొక్క దేవాలయ నిర్మాణాన్ని కూడా ఈ రోజు చేసేటువంటి పరిస్థితి. అటువంటి శుభ సందర్భంలో ఈ రోజు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సతీమణి శ్రీమతి భువనేశ్వరమ్మ గారు ఈ యొక్క దేవాలయ సందర్శనకు రావడము, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి చెక్ డ్యామ్ దగ్గర ఉండేటువంటి బోట్ రైడింగ్ కూడా ఆ కార్యక్రమంలో కూడా పాలు పంచుకునే విధంగా కూడా తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా కుప్పం మండలంలో ఉండేటువంటి పార్టీ నాయకులందరూ కూడా చేరి ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ కార్యక్రమంకు త్వరలో మేడం గారు వస్తున్నారు కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావడము, అయిన తర్వాత ఇంకా ఈ ప్రాంతానికి ఏదైనా కావాలనుకుంటే ఆ కోరికలను కూడా మేడం గారికి తెలియజేస్తే తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా ఆ యొక్క కార్యక్రమాలు కూడా చేయడానికి భువనేశ్వరమ్మ గారు సిద్ధంగా ఉంటారనేటువంటి విషయాన్ని సవినయంగా తెలియజేస్తూ ఈ ప్రాంతము ఇంకా అభివృద్ధి చెందాలనేటువంటి ఒక విషయాన్ని నేను కూడా తెలియజేస్తూ విరమించుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
మన ఈ కార్యక్రమానికి గౌరవనీయులు మాజీ ఎమ్మెల్సీ గారు గౌనవారి శ్రీనివాసులు గారు, అదేవిధంగా మన మండల పార్టీ అధ్యక్షులు రాజగోపాల్ గారు, నాతోటి ప్రజాప్రతినిధులు, ఎక్కువ సంఖ్యలో ప్రజలు ఈ కార్యక్రమానికి తమిళనాడు నుంచి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నుంచి ఎక్కువ సంఖ్యలో విచ్చేసినారు. అందరికీ స్వాగతం తెలియజేసుకుంటూ, ఇది తమిళనాడు బార్డరు, చాలా మారుమూల ప్రాంతం, అటవీ ప్రాంతం, కంగుంది ఆర్ఎఫ్ అనేసి దీనికి పేరు. ఇటువంటి మారుమూల ప్రాంతాన్ని మన మోహన్ గారు కూడా స్థానిక ఎంపీటీసీ సభ్యులు ఉన్నారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఈరోజు మేడం గారు, చంద్రబాబు నాయుడు గారు సతీమణి భువనేశ్వరి మేడం గారు ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేస్తున్నారు. ఇప్పుడే సార్ చెప్పిన విధంగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అనేక సార్లు ఎమ్మెల్యేగా ఒకసారి, అదేవిధంగా ఫైనాన్స్ మినిస్టర్గా ఉండేటప్పుడు ఒకసారి, అదేవిధంగా ముఖ్యమంత్రి అయ్యి కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో అపోజిషన్ లీడర్గా ఒకసారి ఈ దేవస్థానాన్ని సందర్శించి ఇక్కడే ఒక పెద్ద బహిరంగ సభ కూడా ఆ రోజు ఏర్పాటు చేసి ఈ ప్రాంతంకు హామీ ఇచ్చడం జరిగింది. ఇది తార్ రోడ్డు ఈ కార్యక్రమాన్ని చేస్తామని చెప్పి, అదేవిధంగా కనకనాచమ్మ గుడికి ముఖ్యమంత్రి అవుతానే ఫండ్స్ ఇస్తామని చెప్తే ఈరోజు దాదాపు 5 కోట్ల రూపాయలు మన గుడికి కూడా 3.5 కోట్ల రూపాయలు, అదేవిధంగా చెక్ డ్యామ్కి ఒక 5.5 కోట్ల రూపాయలు, దాదాపు 9 కోట్ల రూపాయలు ఈ ఏరియాలో ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు ప్రారంభించడం జరుగుతూ ఉంది. మేడం చేతిలో ఈరోజు ఆ గుడికి కూడా ఫౌండేషన్ స్టోన్ కూడా వేయడం జరుగుతూ ఉంది. అది కాకుండా ఈ ప్రాంతం అంతా కూడా ఈ డీకేటీ భూములు ఉండేది. ఇక్కడంతా కూడా అందరికీ కూడా రైతులంతా కూడా సమస్యలు ఉంది. అర ఎకరా, 1 ఎకరా, 2 ఎకరాలు ఉంది. అవంతా కూడా సబ్ కమిటీ వేశారు. ఈరోజు శాసన సభలో సబ్ కమిటీ వేసి మంత్రులను కూడా వాళ్ళని నియమించినారు. త్వరలోనే వాళ్ళు ఆ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, నిజమైనటువంటి అర్హులు ఎవరికైతే ఉందో వాళ్ళకందరికీ కూడా ఈ పట్టా ఇచ్చే కార్యక్రమం కూడా త్వరలో చేస్తారు. అది కాకుండా హంద్రీనీవా కాలువ శ్రీశైలం నుంచి 750 కిలోమీటర్లు కుప్పానికి తీసుకొని వచ్చి 1200 అడుగుల ఎత్తులో ఉన్నటువంటి ఈ ప్రాంతానికి లిఫ్ట్ ద్వారా దాదాపు 35 లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఆ పంపు చేసి నీళ్లు తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా కనకనాచమ్మ చెక్ డ్యామ్ కూడా ఈరోజు నిండి మరవపోతా ఉండే విషయం అందరూ కూడా మనకంతా కూడా తెలిసిన విషయమే. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాకుండా తమిళనాడులో కూడా ఫ్యూచర్లో ఈ పాలారు ద్వారా ఈ నీటిని కూడా ఇచ్చేదానికి మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈరోజు నదులు అనుసంధానం చేసి ఎక్కడైతే మిగులు జలాలు ఉందో దాన్ని ఎక్కడైతే నీళ్లు లేదో ఆ ప్రాంతాలకు ఇవ్వాలనే దృఢ సంకల్పంతో మా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఈ ప్రాంతంలో చేయాలని ఆయన సంకల్పిస్తున్నారు. ఈ రోడ్డు కూడా డబుల్ రోడ్ చేయాలనేసి తిమ్మంపేట నుంచి కుప్పం వరకు డబుల్ రోడ్ చేయాలని, బస్సు కూడా పోయిన 10 రోజుల క్రితం ఇక్కడ కనకనరసమ్మ గుడికే ఒక ప్రత్యేకమైనటువంటి బస్సు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకొక బస్సు కుప్పం నుంచి నాట్రంపల్లి తిరుపత్తూరు వచ్చి, అదేవిధంగా పుత్తుకోయిల్ నుంచి మళ్ళా కూడా ఈ గుడికి వచ్చేదానికి ఇంటర్ స్టేట్ బస్సు కూడా త్వరలోనే ఒకటి ప్రారంభించేదానికి ప్రపోజల్ పెట్టినాం. అది కూడా తప్పకుండా వస్తుంది. కాబట్టి ఈ తమిళనాడు భక్తులకు కానీ, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చే భక్తాదులు కానీ ఈ గుడి మంచి ఒక దేవస్థానంగా మొన్న కూడా మేము చెప్పినాం, అధికారులంతా కూడా ఉన్నారు. గతంలో కూడా సబ్ కలెక్టర్గా కార్తికేయన్ ఇక్కడ తిరుపత్తూరు సబ్ కలెక్టర్ ఉన్నారు. మన సబ్ కలెక్టర్ మదనపల్లి సబ్ కలెక్టర్గా వెట్రి సెల్వి ఉండేటప్పుడు ఇక్కడ బార్డర్ అంతా కూడా సర్వే చేసి ఈ ప్రాంతం అంతా కూడా తమిళనాడు నుంచి ఆంధ్ర గుడి ఆంధ్రాకు సంబంధించిందని కూడా ఆ రోజు తేల్చిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు ఇదంతా కూడా చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ గుడికి కృష్ణగిరి జిల్లా నుంచి కానీ, ధర్మపురి జిల్లా నుంచి కానీ, తిరుపత్తూరు జిల్లా నుంచి కానీ, తిరువణ్ణామల జిల్లా నుంచి కానీ, వేలూరు జిల్లా నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా భక్తులంతా కూడా ఎక్కువగా వస్తూ ఉన్నారు. కర్ణాటక నుంచి కూడా, బెంగళూరు నుంచి కూడా చాలా మంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని ఒక పర్యాటక కేంద్రంగా చేయాలనే ఉద్దేశంతో ఈ ఎకో టూరిజం కూడా ఇక్కడ ప్లాన్ చేస్తున్నాం. గుడి వెనకాల గుడికి పోయేదానికి రెండు రోడ్లు బ్రిడ్జి చేసి ఆ రోడ్డు పోయేదానికి గాలి గోపురం కానీ, అదేవిధంగా అక్కడ పార్క్ కానీ, అక్కడ రూమ్స్ కానీ, స్నానం చేసేదానికి వచ్చే వాళ్ళకు కూడా, మహిళలకు కానీ, అదేవిధంగా పిల్లలకు కానీ జాగ్రత్తగా వాళ్ళు స్నానం చేసుకుని దర్శనం చేసుకునే దానికి కూడా అన్ని ఏర్పాట్లు చేసేదానికి కూడా కార్యక్రమాలు మున్ముందు అన్ని కూడా జరుగుతుందనేసి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో మేడం గారిని ఈరోజు ఇక్కడ రావడం చాలా సంతోషం. ఈ ప్రాంత వాసులంతా కూడా ఎమ్మెల్యే గారు ఇప్పుడే ఎమ్మెల్యే కూడా వచ్చినారు, వాణింబడి ఎమ్మెల్యే వచ్చినారు, అదేవిధంగా ఎక్స్ ఎమ్మెల్యేలు వచ్చినారు, చైర్మన్, డిస్ట్రిక్ట్ చైర్మన్ గారు వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చినారు. ఇప్పుడే మేడం ప్రోగ్రామ్కి వచ్చినారు. ఇంకా అందరికీ కూడా స్వాగతం పలికిజేస్తూ మా ఈ
మా న్యూస్ వన్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.